With your class, please. Can you hear me?
ఉంటున్నారా? ఇప్పుడు మరి చదువుకుంటున్నారా ఇంట్లో? మీకు టీచర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. మీకు ఎప్పుడైనా ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మీకు ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి చదువుకోవాలి, నేర్చుకోవాలని. ఇప్పుడు ఆ మేడం ఎంత మంచిగా మాట్లాడుతున్నారు ఇంగ్లీష్, మీరు అట్లా మాట్లాడాలా లేదా? ఆ? మంచిగా మాట్లాడాలి. ఆ ఉద్దేశంతో ఇప్పుడు మీరు టీచర్స్ని కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఊరికే అడగాలి. ఉం? కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏమైనా ఉంటే నేర్చుకోవాలి. లేటెస్ట్ టెక్నాలజీ ఎట్లా వచ్చింది, అందరికీ మొబైల్ ఫోన్స్ వాడతారా? ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి కదా, వింటున్నారా? అందరికి అవైలబుల్గా ఉందా? ఆ? లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Raise your hands.
కాబట్టి దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలనేది టీచర్స్ చెప్తారు. క్లాస్లో మీకు టైమింగ్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారంగా మార్నింగ్ ఏ క్లాస్ ఉంది, మధ్యాహ్నం ఏ క్లాస్ ఉంది, అట్లా అవన్నీ చేసుకోవాలి. రెస్ట్ టైంలో ఇప్పుడు టీచర్స్ అవైలబుల్గా ఉండరు. సాయంత్రం డౌట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ చదువుకొని ఇంతకుముందు లానే అవన్నీ రాసుకొని పెట్టుకోవాలి. తెల్లారి నెక్స్ట్ రోజు అడిగినప్పుడు అవన్నీ మీరు డౌట్స్ క్లారిఫై చేసుకునేలాగా ఉండాలి. ఉం? ఏమన్నా ఉంటే ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటారు కదా, డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర చేసుకోవాలి. అంతేగాని దాంట్లో సినిమాలు చూడడం, గేమ్స్ ఆడడం ఇలాంటి పనులు చేయొద్దు. అర్థమైందా? దాన్ని మంచి పర్పస్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
వచ్చినప్పుడల్లా మేడం అనేది తోలుకొస్తారు అని మీకు డౌట్ రావచ్చు. వచ్చింది ఎవరికన్నా? మేడం లెక్క మీరు తయారు చేయాలని మేడం రోజు తీసుకొస్తున్నాం. వచ్చినప్పుడల్లా ఏ ప్రోగ్రామ్కైనా మేడం అందుకే తీసుకొస్తున్నాం. మేడం లెక్క కావాలని కూడా కోరుకుంటున్నాము. ఈ యొక్క సమావేశాన్ని మరి ఇంత మంచిగా మా మల్లారం గ్రామంలో ఎంచుకున్నందుకు మరి మరొకసారి ప్రత్యేకంగా ప్రిన్సిపాల్ గారికి నా తరఫున, నా నా గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Doctor R S Praveen Kumar గారు ఆదేశాల మేరకు మన ఊర్లో, మన మల్లారం గ్రామంలో, మన గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఈ ఫోన్ అనేటువంటిది టీచర్కి ఆల్టర్నేటివ్ కాదు, టీచర్ is the టీచరే. కాబట్టి ఆ టీచర్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇవాళ మూ ప్రతిరోజు ఒక ముగ్గురు టీచర్లను పంపించి ఆ ఆ ముగ్గురు టీచర్లతోటి మొదటి మూడు సబ్జెక్టులు చెప్పి, రెండవ రోజు మరొక ముగ్గురు టీచర్లను పంపించి అట్లా మొత్తం ఆరు సబ్జెక్టులను బోధించి మొత్తం కూడా గురుకుల పాఠశాలను విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక గొప్ప కార్యక్రమం. దాన్ని తప్పకుండా మన మల్లారం గ్రామంలో పెట్టినందుకు గౌరవనీయులు ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ secretary doctor R S Praveen Kumar sir గారికి ప్రత్యేకించి గ్రామం తరఫున ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. గారికి కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు, ఎందుకంటే వారు గతంలో కూడా చెప్పారు మాకు, మన సర్కిల్ లోపల ఈ పిల్లలకు పేద పేద విద్యార్థులకు ఏమేమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పండి అని అంటే తప్పకుండా నేను చేస్తానని చెప్పారు. అది ఈరోజు మేము అడగకుండానే వాళ్ళు నిజంగా ఒక పేద విద్యార్థికి సెల్ ఫోన్ అందించడం అనేటువంటిది గొప్ప కార్యం సార్, గొప్ప కార్యం మేడం. ఎందుకంటే ఈ ఆన్లైన్ టైం లోపల ఈ ఈ టైం లోపల కూడా ఆ కార్యక్రమాన్ని మీరు తీసుకున్నందుకు కృతజ్ఞతలు మేడం.
శాటిలైట్ ప్రాబ్లం తోటి ఫోన్స్ లేక, చాలామంది స్మార్ట్ ఫోన్ లేక కొంతమంది ఈ యొక్క ఆన్లైన్ క్లాసులు వింటున్నారు మేడం. ఆ ఉద్దేశంతో మేము సెక్రటరీ గారి ప్రోద్బలంతో విఎంసీ స్టార్ట్ చేసాం, విలేజ్ లెర్నింగ్ సర్కిల్స్. దాంట్లో కూడా కమాండర్, ఇక్కడ ఉండే వాళ్ళు కమాండర్స్ అంటే పూర్వ విద్యార్థులు, డిగ్రీ పీజీ అయిపోయిన వాళ్ళు, వాళ్ళే టీచ్ చేస్తుంటారు, మేము మానిటరింగ్ చేస్తుంటాము. అవి సక్సెస్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క మన ఊరి ఊరికి మన గురుకులాన్ని ఒక చుట్టుపక్కల ఇవాళ మల్లారంలో మేము స్టార్ట్ చేస్తున్నామంటే చుట్టుపక్కల విలేజెస్ మొత్తం పిల్లలు ఇక్కడికి మేము గ్యాదర్ చేస్తాం మేడం. ఒక టీచర్స్ డైలీ త్రీ టీచర్స్ వస్తారు. మా మార్నింగ్ టు లంచ్ వరకు ఇన్స్ట్రక్షన్ క్లాసెస్ అంటే స్టడీ అవర్స్ నడుస్తాయి madam, three subjects. Evening hours two to four quiz competition, essay writing, elocution, curricular, co curricular activities along with games, ఇవన్నీ కంటిన్యూ చేస్తాం మేడం. ఈ స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు ఈ ప్రోగ్రామ్ ఇట్లే చక్కగా నడవాలని చెప్పేసి ఆ సెక్రటరీ గారి యొక్క కోరిక మేరకు వీటిని మేము నడిపిస్తున్నాం.